హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం లేబుల్ ఇంకా ఆర్డినల్ ఎన్కోడింగ్ కోడ్ రూపంలో ఎలా చేయాలో చూద్దాం. సో ఇనిషియల్గా ఇక్కడ ఏం చేస్తున్నాము, మనం నంపై ఇంకా పాండాస్ని లైక్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత data encoding.csv అనే ఫైల్ నుంచి మనం డేటాను అయితే లోడ్ చేసుకుంటున్నాము. Okay, using pd.read_csv. ఆ తర్వాత మన డేటా ఫ్రేమ్ని ప్రింట్ చేస్తే కనుక ఒక అవుట్పుట్ కాలం ఉంది ఇనిషియల్గా. ఆ అవుట్పుట్ కాలంలో మనకి ఎక్స్, వై, జెడ్ ఈ మూడు వాల్యూస్ ఉన్నాయి. వెరాజ్ ఇన్పుట్ కాలంలో క్లాస్ ఇంకా గ్రేడ్ రెండు కాలమ్స్ ఉన్నాయి. క్లాస్లో రిచ్, పూర్, మిడిల్ క్లాస్ అలాగా క్లాస్లో ఈ మూడు ఉన్నాయి. వెరాజ్ గ్రేడ్లో మనకి ABCD values ఉన్నాయన్నమాట. ఈ పర్టికులర్ డేటా ఫ్రేమ్లో మనకి అవుట్పుట్ కాలం ఉంది. అవుట్పుట్ కాలంలో ఎక్స్, వై, జెడ్ ఈ వాల్యూస్ ఉన్నాయి. వెరాజ్ క్లాస్ కాలం చూసుకుంటే రిచ్, పూర్ ఇంకా మిడిల్ క్లాస్ ఉన్నాయి. సో ఈ వాల్యూసే అలాగా చేంజ్ అవుతూ ఉన్నాయి. వెరాజ్ గ్రేడ్ చూసుకుంటే మనకి ABCD values ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకుంటే అవుట్పుట్ అనేది అవుట్పుట్ కాలం మనకి, వెరాజ్ క్లాస్ ఇంకా గ్రేడ్ అనేవి మన ఇన్పుట్ కాలమ్స్ అనమాట. సో క్లాస్లో చూసుకుంటే మనకి ఏమేమి వాల్యూస్ ఉన్నాయి, రిచ్, పూర్ ఇంకా మిడిల్ క్లాస్. వెరాజ్ గ్రేడ్లో చూసుకుంటే మనకి ఏమేమి వాల్యూస్ ఉన్నాయి, ABCD. వెరాజ్ అవుట్పుట్లో చూసుకుంటే మనకి ఎక్స్, వై, జెడ్ ఈ వాల్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు దేని మీద ఏ ఎన్కోడింగ్ బెస్ట్ ఫిట్ చెప్పగలరా మీరు? సో బేసికల్గా ఇక్కడ చూసుకుంటే మనకి ఒక స్పెసిఫిక్ ఆర్డర్ ఉంది, like rich, poor, middle class. అంటే రిచ్ ఫస్ట్ వచ్చింది, ఆ తర్వాత మిడిల్ క్లాస్, ఆ తర్వాత poor, or reverse order. So ఈ ఆర్డర్లో మనం చూస్తున్నాం కాబట్టి మోడల్ కూడా మనం క్లియర్గా అదే ఆర్డర్లో నువ్వు అసైన్ చేయని చెప్పి చెప్పాలి. సో అలా ఏ ఎన్కోడింగ్లో చెప్పగలం, అలాగే మనం ఆర్డినల్ ఎన్కోడింగ్లో చెప్పగలం. సో క్లాస్ మీద మనం ఆర్డినల్ ఎన్కోడింగ్ యూస్ చేస్తాం అందుకే. అండ్ సిమిలర్గా గ్రేడ్లో కూడా మనం ఫస్ట్ ఏ, ఆ తర్వాత బి, ఆ తర్వాత సి, ఆ తర్వాత డి అని చెప్పి చెప్పగలం కాబట్టి దీనికి కూడా మనం ఆర్డినల్ ఎన్కోడింగే యూస్ చేస్తాం. వెరాజ్ అవుట్పుట్ కాలంలో మనకి ఏది ఎలా ఉన్నా పర్లేదు కదా, అంటే ఫస్ట్ది ఎక్స్ అయినా పర్లేదు లేదా ఫస్ట్ జెడ్ అయినా పర్లేదు, జస్ట్ మనం ఈ బేస్డ్ ఆన్ ఈ ఇన్పుట్ వాల్యూస్ మనం ఒక అవుట్పుట్ని ప్రిడిక్ట్ చేయాలి, అది ఏదైనా అవ్వచ్చు. ఓకే, సో సింపుల్గా దీన్ని మనం 0 1 2 అలా ఎన్కోడ్ చేసేయచ్చు, ఆర్ ర్యాండమ్గా 2 1 0 అలా అయినా ఏ ఆర్డర్లో అయినా అసైన్ చేయొచ్చు. సో దీనికి ఏ ఎన్కోడింగ్ వాడచ్చు మనం? సో దీని మీద మనం లేబుల్ ఎన్కోడింగ్ అయితే వాడచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ఎన్కోడింగ్స్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఓకే, కోడ్ ద్వారా సింపుల్గా sklearn.preprocessing నుంచి మనం ఆర్డినల్ ఎన్కోడింగ్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అండ్ ఆర్డినల్ ఎన్కోడింగ్లో మనం ఒక స్పెసిఫిక్ ఆర్డర్లో వాల్యూస్ ఇవ్వాలి కదా, ఆర్డర్ ఏదైతే ఉందో ఆ ఆర్డర్ని క్లియర్గా మనం మెన్షన్ చేయాలన్నమాట. సో ఈ కేటగిరీస్లో ఈ పర్టికులర్ క్లాస్ కాలమ్కి రిచ్, మిడిల్ ఇంకా పూర్, సో ఈ ఆర్డర్ని అయితే నేను ఇస్తున్నాను అనమాట. సో ఈ ఆర్డర్లో వాల్యూస్ అనేది అసైన్ చేస్తుంది, like 0, 1 and 2. And similarly గ్రేడ్ కాలంలో ఈ వాల్యూస్ ఉన్నాయి కదా, వీటికి ఈ ఆర్డర్లో అసైన్ చేయని చెప్పి మనం ఒక ఆర్డర్ ఇస్తున్నాం అనమాట. అందుకే మన వాల్యూస్ కూడా 0, 1, 2 for rich, middle and poor, and సిమిలర్గా ఏబిసిడికి 0, 1, 2, 3 అన్నట్టు అసైన్ చేస్తుంది అనమాట. సో ఇవి ఎప్పుడు అసైన్ చేస్తుంది, మనం ఎప్పుడైతే ఫిట్ని కాల్ చేస్తామో అప్పుడు జస్ట్ మ్యాపింగ్ని ఒక డిక్షనరీ ఫార్మాట్లో స్టోర్ చేసుకుంటుంది ఫిట్ మెథడ్ కాల్ చేసినప్పుడు, అండ్ అది చేంజ్ చేయదు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనం డిఎఫ్ని ప్రింట్ చేస్తే ఇంకా వాల్యూస్ అనేవి అలానే ఉన్నాయి. సో మీకు మార్చాలనుకుంటే ట్రాన్స్ఫార్మ్ మెథడ్ని యూస్ చేయాలి. సో ఇక్కడ చూసుకుంటే నేను OE.transform use చేసి ఏవేవైతే కాలమ్స్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, క్లాస్ ఇంకా గ్రేడ్, సో ఆ పర్టికులర్ రెండు కాలమ్స్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. 1 నుంచి స్టార్ట్ చేస్తున్నామని. So in general 0th index కదా, సో 1 ఇండెక్స్ అంటే క్లాస్ ఇంకా గ్రేడ్ అనేవి ఇంక్లూడ్ అవుతాయి. సో అలా క్లాస్ ఇంకా గ్రేడ్ని ఇంక్లూడ్ చేసి మనం దాని మీద ట్రాన్స్ఫార్మ్ అప్లై చేస్తున్నాం. అంటే ఏమైంది, మన క్లాస్ ఇంకా గ్రేడ్ కాలమ్స్ ఆర్డినల్ ఎన్కోడింగ్లో మెన్షన్ చేసిన ఆర్డర్లో అవి మ్యాపింగ్ అయిపోతాయి అన్నమాట. మ్యాపింగ్ అయిపోయి మనకి అవుట్పుట్ అనేది వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే ప్రీవియస్గా మనకి రిచ్, పూర్ ఇంకా మిడిల్ అని ఉండేవి. ఈ పర్టికులర్ కాలంలో ABCD values ఉండేవి. ఇప్పుడు చూసుకుంటే మనకి 0, 1, 2, ఇక్కడ 0, 1, 2, 3 వాల్యూస్ ఉన్నాయి. సో ఇలా అయితే మనం ఆర్డినల్ ఎన్కోడింగ్ని అప్లై చేయొచ్చు అనమాట. అండ్ సిమిలర్లీ OE.categories అనేది మనకి ఏ ఆర్డర్లో అసైన్ చేసిందో ఆ ఆర్డర్లో మనకి వాల్యూస్ ఇచ్చేది అనమాట. ఈ పర్టికులర్ కాలంలో రిచ్, మిడిల్ ఇంకా పూర్ ఈ ఆర్డర్లో అసైన్ చేసింది, వేరాస్ గ్రేడ్ కాలంలో ABCD ఈ ఆర్డర్లో అసైన్ చేసింది అనమాట. అండ్ సిమిలర్లీ మీరు మళ్ళా అంటే ఈ నెంబర్స్ నుంచి మీకు ఒరిజినల్ వాల్యూస్ తెచ్చుకోవాలనుకున్నారు అనుకోండి, అప్పుడు ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్ కూడా మీరు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. సో ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్ ద్వారా మనం ఇప్పుడు ఏం పాస్ చేస్తున్నాము, ఈ particular data frame in which encoded numbers ఉన్నాయి, ఆ నెంబర్స్ నుంచి మనం ప్రీవియస్గా ఉన్న డేటా సెట్ కావాలనుకుంటే అప్పుడు ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు. సో ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్ ద్వారా ఎక్కడెక్కడైతే 0 ఉందో అక్కడ రిచ్ పెట్టింది, అండ్ ఎక్కడెక్కడైతే 1 ఉంటుందో అక్కడ మిడిల్, అండ్ ఎక్కడెక్కడైతే 2 ఉంటుందో అక్కడ పూర్. అండ్ సిమిలర్గా వీటిల్లో ADBC అలా నెంబర్స్ బట్టి ఇక్కడ వాల్యూస్ అనేవి పెట్టిద్ది అనమాట. ఇది ఆర్డినల్ ఎన్కోడింగ్ గురించి. ఇప్పుడు లేబుల్ ఎన్కోడింగ్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. లేబుల్ ఎన్కోడింగ్లో మనం ముందే అనుకున్నాం కదా, స్పెసిఫిక్గా మనం ఆర్డర్ ఏం మెన్షన్ చేయము, జస్ట్ మనం ఈ కాలం ఎన్కోడ్ చేయని ఇచ్చేస్తే ఆ కాలంలో ఉన్న డిఫరెంట్ వాల్యూస్ ఎన్నో చూసి ర్యాండమ్గా నెంబర్స్ అనేది ఇచ్చేసిద్ది అనమాట. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ లేబుల్ ఎన్కోడర్ అని చెప్పేసి ఇనిషియలైజ్ చేస్తున్నాము. ఆ తర్వాత LE.fit మనకి ఏ కాలం కావాలి, only first column, that is output column. So only first column కావాలి కాబట్టి ఆ ఫస్ట్ కాలం మీద ఫిట్ అని కాల్ చేస్తున్నాము. జస్ట్ ఫిట్ అనేది మనకి చేంజ్ చేసేది, జస్ట్ మ్యాపింగ్స్ చేసేది, మ్యాపింగ్స్ చేసి ఒక డిక్షనరీలో స్టోర్ చేసుకునేది, ఎక్స్కి ఈ వాల్యూ, వైకి ఈ వాల్యూ, జెడ్కి ఈ వాల్యూ అన్నట్టు. అండ్ ఎప్పుడైతే ట్రాన్స్ఫార్మ్ కాల్ చేస్తామో అప్పుడు యాక్చువల్గా వాల్యూస్ అనేవి చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ కాల్ చేస్తున్నాము, వాల్యూస్ చేంజ్ అయ్యి ఆ పర్టికులర్ నంపై అరేని మనకి రిటర్న్ చేస్తుంది. సో మనం తీసుకెళ్ళి డేటా ఫ్రేమ్లో పెడుతున్నాం కాబట్టి మన డేటా ఫ్రేమ్ అనేది ఇప్పుడు ఇలా మారిపోయింది అనమాట. ఓకే, సో ప్రీవియస్గా ఉన్న డేటా ఫ్రేమ్ ఇలా ఉండేది, వెరాజ్ ఇప్పుడు చూసుకుంటే ఇలా అయిపోయింది. ఓకే, సో ఇలా లేబుల్ ఎన్కోడింగ్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి ఏ ఆర్డర్లో అసైన్ చేసింది అనేది చూడొచ్చు అనమాట. సో ఇక్కడ ఈ LE dot classes ప్రకారం ఎక్స్కి 0 ఇచ్చింది, వైకి 1 ఇచ్చింది అండ్ జెడ్కి 2 ఇచ్చింది. అండ్ ఎప్పుడు ఇలానే ఇస్తుంది అన్న గ్యారంటీ ఏం లేదు. ఓకే, సో బేసికల్గా ఏంటంటే మనకి ఇక్కడున్న డేటా సెట్లో ఉన్న ఆర్డర్ బట్టి ఇస్తుంది అనమాట అది. ఓకే, సో మనకి ఆర్డర్లో కాకుండా ఎక్స్ జెడ్ వై అని ఉంటే అప్పుడు ఆర్డర్లో ఇచ్చింది వాల్యూస్ అనేది. ఓకే, అండ్ సిమిలర్లీ ఇక్కడ కూడా ఇన్వర్స్ ట్రాన్స్ఫార్మ్ అప్లై చేసుకోవచ్చు మనం. ఇన్ the similar way ఇంతకు ముందు ఉన్న 0 1 2 నుంచి ఎక్స్ వై జెడ్ అనే వాల్యూస్ మనకి వస్తాయన్నమాట. సో మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And if you like the videos, please like, share and subscribe. Thank you everyone. Bye bye.